పోలీసులకు ఎప్పుడు కాల్ వచ్చినా కూడా టెన్షన్ పడతారు. ఎందుకంటే ఆ కాల్ నుంచి ఎలాంటి దుర్వార్త వినాల్సి వస్తుందో అని. అలాంటి ప్రమాదకరమైన సందర్భం పద్దెనిమిది వందల డెబ్బైలో వచ్చింది. అమెరికా మసాచుసెట్స్లోని బోస్టన్ అనే నగరంలో భయంకరమైన హత్యలు జరిగేవి. ఎవరో యువతులు తలలు పగలకొట్టి రేప్ చేసి చంపేవాళ్ళు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి అక్టోబర్లో పద్దెనిమిదేళ్ల కేట్ లియాన్ రేప్ ఇంకా హత్య కూడా ఇలాగే జరిగింది. సంవత్సరం తర్వాత చార్లెస్ అనే నదిలో మరో అమ్మాయి అబిజా ఎల్లిస్ శవం గుర్తుపట్టలేని విధంగా లభించింది. బట్ ఆమె తల కూడా పగిలిపోయి ఉంది. ఈ రెండు హత్యలు ఒకరే చేసినట్లుగా ఉన్నా ఎవరన్నది అర్థం కాలేదు. దీనికి సమాధానం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మేలో దొరికింది. ఐదేళ్ల బాలిక Mabel Young Warren Avenue Baptist చర్చ్లోని bell టవర్లో కనిపించింది. ఆ ఐదేళ్ల బాలికను కూడా రేప్ చేసిన హంతకుడు సేమ్ ఇంతకు ముందులాగే తల పగలగొట్టాడు. ఎస్, I'm clear, ఆ బాలికకు ఐదేళ్లు మాత్రమే ఉన్నాయి. మరి ఈ హత్యలు చేసిందెవరు? ఎందుకు? తలలు పగలగొట్టడానికి కారణమేంటి? పోలీసుల దర్యాప్తులో ఏం తేలింది? ఇంత దారుణమైన నేరాలకు పాల్పడిన వ్యక్తిని పట్టుకున్నారా లేదా? అసలు ఈ కేసు ముగిసిందా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అది మే ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఆదివారం. చర్చి అనగానే సండే చాలా సందడిగా ఉంటుంది, అదందరికి తెలిసిన విషయమే. ఆదివారం నాడు క్రైస్తవులు చర్చికి వెళ్లి యేసు ప్రభువుకి ప్రార్థనలు చేసి అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు. ఆ రోజు కూడా వర్రెన్ ఎవెన్యూ బ్యాప్టిస్ట్ చర్చికి చాలా మంది వెళ్లారు. ప్రార్థనలు జరిగాయి. ఇక చర్చిలోని భాగంగా ఉన్న స్కూల్లో మధ్యాహ్నం మూడున్నర అయింది. స్కూల్ వదిలేశారు. మేబీ అప్పట్లో ఆదివారంలో కూడా స్కూల్స్ ఉండేవేమో. పిల్లలంతా బయటకు పరుగులు పెట్టారు. కానీ ఓ నీడ వాళ్ళను కసిగా చూస్తుంది. ఆ నీడ కన్ను మాబెల్ యంగ్ అనే ఐదేళ్ల పాపపై పడింది. కాసేపటి కిందటి వరకు మరో ఐదేళ్ల పాపతో మాట్లాడుతూ ఉన్న మాబెల్ సడన్ గా ఏమైందో ఎవ్వరికీ అర్థం కాలేదు. పాప కోసం చర్చిలో వారు, ఇతర పిల్లల తల్లిదండ్రులు కూడా వెతుకుతూ ఉంటే చర్చి టవర్ నుంచి పాప ఏడుపు వినిపించింది. కానీ టవర్ తలుపు వేసి ఉంది. ముగ్గురు కుర్రాలు తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు. మెట్లు ఎక్కి పైకి వెళ్లారు. అలా వెళ్తుంటే మెట్లపై నెత్తురు కారుతూ కనిపించింది. ఆ పక్కనే నెత్తుటితో తడిసిన క్రికెట్ బ్యాట్ కూడా కనిపించింది. వెంటనే వాళ్ళు ఇంకా వేగంగా పైకి వెళ్లారు. అక్కడ మరో డోర్ క్లోజ్ చేసి ఉంది. దాన్ని కూడా బద్దలు కొట్టారు. ఒక్కసారిగా అక్కడి పావురాలు ఎగిరిపోయాయి. డోర్ తీసి చూస్తే మహాఘోరం. ఐదేళ్ల మాబెల్ నెత్తుటి మడుగులో ఉంది. పాప తల బద్దలైపోయింది. ముఖమంతా నెత్తురే, బట్టలు ఎరుపెక్కాయి. స్పృహలో లేని పాపను దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ దురదృష్టవశాత్తు మాబెల్ మర్నాడు ఉదయం ఎనిమిది గంటలకే చనిపోయింది. కేసు రాసిన పోలీసులు ఇది ఎవరి పని అని దర్యాప్తు చేస్తుండగా బయట నుంచి వచ్చిన ఓ కుర్రాడు క్లూ ఇచ్చాడు. చర్చి టవర్ నుంచి ఆదివారం ఓ వ్యక్తి పారిపోతూ ఉండటాన్ని తాను చూశానని చెప్పాడు. నిజానికి ఆ చర్చిలో ఆ టవర్లో పనిచేసే వ్యక్తి ఆదివారం నుంచి కనిపించట్లేదు. దాంతో అతనిపై అనుమానం కలిగింది. అయితే ఏడాదిన్నర కిందట పద్దెనిమిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ఐదున ఇలాంటి హత్య ఒకటి జరిగింది. తుప్పల్లో ఓ మహిళను దుండగుడు రేప్ చేస్తుండగా ఆమె అరుపులు విన్న ఓ వ్యక్తి ఎవరది అంటూ తుప్పల్లోకి వెళ్ళాడు. అతన్ని చూడగానే దుండగుడు పారిపోయాడు. నగ్నంగా ఉన్న ఆమె తల పగిలిపోయి ఉంది. కాసేపటికే చనిపోయింది కూడా. ఆమెకు దగ్గరలో ఈ స్టోరీలో చెప్తున్నట్లు ఓ బ్యాట్ లాంటిది కూడా కనిపించింది.
ఆ అమ్మాయి ఎవరని ఎంక్వైరీ చేస్తే ఆమె బ్రిడ్జెట్ లాండ్రేగాన్ గా గుర్తించారు. బ్రిడ్జెట్ లాండ్రేగాన్ నుంచి పారిపోయిన దుండగుడు మిన్నీ సల్లివాన్ అనే మరో యువతిపై దాడి చేసి రేప్ చేశాడు. ఆమె తలను కూడా సేమ్ ఇందాకట్ల బ్యాటుతో పగలగొట్టాడు. ఆమె చనిపోకపోయినా షాకులో ఉండటం వల్ల దుండగుడికి సంబంధించి ఎలాంటి వివరాలు ఇవ్వలేకపోయింది. అప్పట్లో పోలీసులు ఓ షాపు దగ్గర బ్యాటును చూశారు. ఆ షాపులో పనిచేస్తున్న thomas piper అనే వ్యక్తిపై పోలీసులకు అనుమానం వచ్చింది. కానీ ఆధారాలు లేవు. అందువల్ల అతన్ని అరెస్ట్ చేయలేదు. అప్పుడే అరెస్ట్ చేసి ఉంటే చర్చిలో ఐదేళ్ల మాబెల్ బతికి ఉండేది. సో మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది ఈ నేరాలు ఎవరు చేస్తున్నారు అని. So the criminal is Thomas Piper. So ఈ విధంగా తనపై పోలీసులకు డౌట్ రావడంతో అలర్ట్ అయిన పైపర్ ఇక ఆ షాపులో పనిచేయడం మంచిది కాదు అనుకున్నాడు. తన అన్నయ్యను బతిమలాడి వారెన్ అవెన్యూ బాప్టిస్ట్ చర్చిలో ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. థామస్ అన్నయ్య ఆ చర్చిలో సభ్యుడే. సో అతను రిక్వెస్ట్ చేయడంతో ముందు వెనుక ఆలోచించకుండా థామస్కి చర్చిలో ఉద్యోగం ఇచ్చేశారు చర్చి సభ్యులు. ఇరవై ఆరేళ్ల థామస్ వాళ్ళ ముందు అమాయకుడిలా నటించాడు. చర్చిలోని టవర్లో అతనికి పనిచ్చారు. అక్కడి గడియారాన్ని అతను చూసుకోవాలి, అలాగే ఇతరత్ర చిన్న చిన్న పనులు చేసి పెట్టాలి. ఇలా చర్చిలో ఉద్యోగి అయ్యాడు. పవిత్రమైన ప్రార్థనా స్థలంలో ఉంటూ అత్యంత క్రూరంగా ఆలోచించేవాడు థామస్. చర్చికి వచ్చే అమ్మాయిలు ఆడపిల్లలపై కన్నేసేవాడు. క్రైమ్ నవలలు చదివేవాడు. కొత్త కొత్తగా ఎలా చంపాలి, ఎలా రేప్ చేయాలి అనేవి తెలుసుకునేవాడు. అప్పుడప్పుడు టవర్లో పావురాలను చూపిస్తా, గడియారం ఎలా పనిచేస్తుందో చూపిస్తా అంటూ ఆడపిల్లలను టవర్లోకి పిలిచేవాడు. కానీ ఎవరూ లేని ఆ టవర్లోకి వెళ్లేందుకు బాలికలు భయపడేవాళ్ళు. ఇలా తన ప్లాన్ వర్కౌట్ కావట్లేదనుకున్న థామస్ ఓ రోజు చర్చిలోని బ్యాట్ని తన టవర్లో ఉంచాడు. చర్చిలో అప్పుడప్పుడు క్రీడా పోటీలు జరుపుతూ ఉండేవి. దానికోసమే చర్చి వాళ్ళు ఆ బ్యాట్ను కొనుక్కోవడం జరిగింది. కానీ ఆ బ్యాట్ను థామస్ తన దగ్గర ఉంచుకున్నాడు. ఈ విధంగా తన ప్లాన్ ప్రకారం ఆ ఐదేళ్ల మాబెల్ని టవర్లోకి పిలిచి తల పగలకొట్టి రేప్ చేసిన థామస్ ని గత హత్యలతో పోల్చి వేగంగానే పట్టుకున్నారు పోలీసులు. కోర్టు విచారణలో కేసును తప్పుదారి పట్టించేందుకు థామస్ ప్రయత్నించాడు. చర్చిలో ఏం జరుగుతుందో తెలుసా అంటూ చర్చి పెద్దలపై లేనిపోని అసత్యాలు చెప్పాడు. ఇలా విచారణ ట్రాక్ తప్పేలా చేశాడు. రెండోసారి మళ్లీ కోర్టులో విచారణ జరిగింది. ఈసారి పోలీసులు పక్కా ఆధారాలు తీసుకొచ్చారు. బ్యాటుతో పాటు థామస్ చదివిన నేరపూరిత నవలలు కూడా తీసుకొచ్చారు. అయితే అవి ఉన్నంత మాత్రాన హత్య తానే చేశానని గ్యారంటీ ఏంటి అంటూ మళ్లీ కోర్టును పక్కదారి పట్టించాడు. రకరకాల ప్రయత్నాల తర్వాత పోలీసులు విజయం సాధించారు. మాబెల్ని తానే హత్య చేశారని థామస్ ఒప్పుకున్నాడు. అలాగే ఇదివరకు చంపబడ్డ బ్రిడ్జెట్, మిన్నీ సల్లి వాణ్ణి కూడా తానే చంపినట్లు ఒప్పుకున్నాడు. అలాగే మేరీ తినం అనే ఇంకో యువతను కూడా చంపినట్లు అంగీకరించాడు. ఆమె ఓ కాల్గర్ల్ అంటే వ్యభిచారిణి. ఓ రాత్రి ఆమెతో గడిపిన థామస్ తెల్లవారుజామున నిద్రలేచాడు. పక్కనే నిద్రపోతున్న ఆమెను చూశాడు. ఆమెను చంపేస్తే రాత్రి తాను ఇచ్చిన డబ్బు వెనక్కి తీసుకోవచ్చు అనుకున్నాడు. అక్కడికి దగ్గరలోనే కనిపించిన గొడ్డలితో వేటు వేశాడు. తాను ఇచ్చిన డబ్బును వెనక్కి లాక్కొని పారిపోయాడు.
ఆ గొడ్డలిని ఓ చోట భద్రంగా దాచాడు. చివరకు ఆ గొడ్డల్ని కూడా పోలీసులు కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ కేసులో మరో ప్రత్యేకత ఏంటంటే తమ అభిమాన హీరో సినిమాకి ఫ్యాన్స్ ఎలాగైతే టికెట్లు కొంటారో అలాగే థామస్కి వేసే శిక్షను కల్లారా చూసేందుకు ప్రజలు టికెట్లు కొనుక్కున్నారు. ఎస్, పద్దెనిమిది వందల డెబ్బై ఆరు మే ఇరవై ఆరున అతనికి ఉరిశిక్ష అమలైంది. సఫోక్ కౌంటీ జైల్లో ఆ దృశ్యాన్ని నాలుగు వందల మంది కల్లారా చూశారు. వారంతా మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున టికెట్ కొనుక్కున్న వారే. అలాగే జైలు బయట కొన్ని వేల మంది శుభవార్త వినాలి అని ఎదురు చూశారు. పరమ క్రూరుడికి ఉరి అమలైనట్లు తెలియగానే వారంతా సంబరాలు జరుపుకున్నారు. ఇలా ఓ దుర్మార్గుడు చర్చిలోనే చేరి మంచితనం ముసుగు వేసుకున్నాడు. నలుగురిపై పాశవిక దాడికి పాల్పడిన అతనికి ఉరి సరిపోదనే వాదన అప్పట్లో వినిపించింది. నిజానికి అది కూడా కరెక్టే అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.